అమరావతి నిర్మాణానికి నిజంగా 50,000 కోట్ల రూపాయలు అవసరం ఉంటుందా? 1 లక్ష కోట్లు అవసరం ఉంటుందా? చంద్రబాబు నాయుడు చెప్పే మాటలలో నిజాలు ఉన్నాయా అనే విషయాన్ని ఈ వీడియోలో సూక్ష్మంగా పరిశీలిద్దాము. ఒక రాజధాని నిర్మాణానికి కావాల్సింది భూమి. భూమి ఆల్రెడీ ఉంది. రోడ్డు నెట్వర్క్ ఆల్రెడీ ఉంది. రైల్వే వ్యవస్థకు సరైన అలైన్మెంట్ ఇచ్చినట్లయితే రైల్వే శాఖ చూసుకుంటుంది. అది కూడా రైల్వే పరిధిలోకి వస్తుంది. అది కూడా ఉన్నట్టు. ఇకపోతే మిగిలింది ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ. డ్రైనేజ్ వ్యవస్థను రోడ్డుకు ఇరువైపులా అండర్ గ్రౌండ్ మార్గం ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది అత్యంత ఎక్కువ ఖర్చు చేసే వ్యవస్థ. దీంతో పాటు అమరావతిలో కన్స్ట్రక్షన్ చేయబోయే ఐకానిక్ బిల్డింగ్స్ ఏవైతే అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు ఇలా ప్రముఖమైన భవనాలు మూడుతో పాటు చాలా గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసులు, గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్స్, గవర్నమెంట్కి సంబంధించిన కాలేజెస్ అక్కడ ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వీటన్నింటికి కూడా అనుమతులు తీసుకొస్తే అక్కడ డెవలప్ చేయడానికి ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ల్యాండ్ అమరావతిలో ఉన్న భూభాగం అంతా సమపాలంగా ఉండడం వలన, సమానంగా ఉండడం వలన ఎటువంటి టన్నెల్స్, బోరింగ్స్ ఇట్లాంటివి చేయాల్సిన అవసరం ఉండదు కనుక అక్కడ రాజధాని నిర్మించడము ఈజీ అవుతుంది. కాకపోతే అక్కడ మట్టి అనేది సిల్ట్ ఉంది. అంటే ఇదివరకు కొట్టుకొచ్చిన ఒండ్రు మట్టి లాంటి మట్టి ఉంది అక్కడ. ఆ ఒండ్రు మట్టి పైన బేస్మెంట్ అనేది ప్రతి పునాదికి గట్టిగా వేయాల్సి వస్తుంది. అదొక్కటే అమరావతిలో ఉన్న మైనస్. ఇంకొకటి డ్రింకింగ్ వాటర్. ఈ డ్రింకింగ్ వాటర్ అనేది పక్కనే ప్రకాశం బ్యారేజ్ ఉంది కాబట్టి ప్రకాశం బ్యారేజ్లోకి వెళ్ళి వాటర్ని తీసుకొని ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకొని ప్రజల సౌకర్యార్థం అన్నీ ఇప్పుడు అమరావతి ఏదైతే నిర్మించడానికి ల్యాండ్ ఎక్విషన్ చేసిరో 40,000 50,000 ఎకరాలు, ఆ 50,000 ఎకరాలకు సరిపడా ఒక ప్లాంటేషన్ ఏర్పాటు చేసి ఆ వాటర్ ప్లాంటేషన్ నుంచి అన్ని రోడ్ల నెట్వర్క్ ద్వారా ప్లాట్లకు కనెక్టివిటీ ఇచ్చే విధంగా మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ రెండింటికే ఎక్కువ ఖర్చు అవుతుంది, మిగతావన్నీ నామమాత్రం ఖర్చులే. అయితే ఈ రెండు వ్యవస్థలను ఇప్పుడే ఏకపక్షంగా ఒకటేసారి నిర్మించకుండా దానికి కావలసిన అనుకూలతల వైపు ఆలోచించి ఒక పెద్ద మెయిన్ లైన్స్ అనేవి నిర్మించి, మెయిన్గా ముఖ్యమైన లైన్స్ నిర్మించి ఆ ముఖ్యమైన లైన్స్ నుంచి ఎక్కడైతే కన్స్ట్రక్షన్ పట్టుకు నడుస్తుందో అక్కడ చిన్న చిన్న పైప్ లైన్లు ఏ వెళ్ళాలనో అట్లా నిర్మించడం వలన అమరావతి నిర్మాణం సులభతరం అవుతుంది.
కానీ రాజకీయ నాయకులు ఏంటంటే స్థానిక ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళను ప్రలోభపెట్టి రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకోవడం కోసం 2 సంవత్సరాలలో అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్దగలుగుతా, దిద్దుతా అని నారా చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. కానీ హైదరాబాద్ మహానగరాన్ని నేనే డెవలప్ చేసిన అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు హైదరాబాద్ మహానగరంలో వేసిన రోడ్లు ఎంతో లెక్కదీస్తే, లేదంటే నిర్మించిన బిల్డింగ్లు ఎన్నో లెక్కదీస్తే ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు. 10 కిలోమీటర్ల రోడ్డు మార్గాన్ని 20 కిలోమీటర్ల నెట్వర్క్లు ఏర్చి 4 బిల్డింగ్లు కడితే హైదరాబాద్ డెవలప్ అయిందా? 4 బిల్డింగ్లతోని కాదు, 4000 బిల్డింగ్లతోని డెవలప్ అయింది హైదరాబాద్ మహానగరం. అది విదేశీ పెట్టుబడులను ఆక్రమించిన తర్వాత, తెలంగాణ ప్రాంతం ఏర్పడ్డ తర్వాత అప్పుడు డెవలప్ అయింది హైదరాబాద్ అనేది. కాకపోతే ఈ డెవలప్ అయిన భాగంలో పునాది ఆయన వేసినందుకు, చంద్రబాబు నాయుడు ఆయన క్రెడిట్ ఇచ్చినందుకు తెలంగాణ ప్రజలు దాన్ని ఆసరగా తీసుకొని లేనిపోని విధంగా ప్రజలను రెచ్చగొట్టి ప్రజల పట్ల ఒక రకమైన భావం తీసుకొచ్చి ఆయన స్వార్థ రాజకీయాలు చేస్తున్నాడు. ఇది ప్రజలు మోసపోవద్దు. అమరావతిలో ఇంకా చాలా వర్క్ జరిగేది ఉంది. వీళ్ళ దగ్గర సరైన ప్రణాళికనే లేదు. బిల్డింగులు, మ్యాపులు, డిజైన్లు కంప్యూటర్లకు కనపడేది కాదు. గ్రౌండ్ రియాలిటీ చెప్తున్నా. అక్కడ వాటర్ సోర్స్ అనేది, వాటర్ సోర్స్కు సంబంధించిన ఒక వాటర్ ప్లాంటేషన్ ఉందా, లేదంటే డ్రైనేజ్ వ్యవస్థకు సంబంధించిన ఒక లింక్ ఏర్పాటు చేయడమైనా జరిగిందా అంటే ఈ రెండు అక్కడ జరగలేదు. ఈ రెండు జరగకపోగా ఎలా ఎస్టాబ్లిష్ అయినట్టు అమరావతి మహానగరం? రోడ్లు మట్టి, భూమి మీద ల్యాండ్ మట్టి నటిటని ఒక రోడ్ వేసి, సీడ్ యాక్సెస్ రోడ్ అని ఒక రోడ్ వేసినంత మాత్రాన అమరావతి నగరం డెవలప్ అయ్యింది, రాజధాని నిర్మించబడ్డది అని చెప్పుకోగలుగుతామా మనం? ముందల పొంటి ఎంత వర్షభావం వచ్చినప్పుడు ఎన్ని పరిస్థితులు వస్తాయి, వాటర్ ప్రాబ్లమ్స్. ఈరోజు హైటెక్ సిటీలో ఎందుకు నీళ్ళు నిలుస్తున్నాయి? కేవలం ఇట్లనే మాటలు ఊదరగొట్టడం వలన. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మాటలు ఊదరగొట్టి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసి ఆయన కుల సమీకరణలను నిర్మాణం చేసుకోవడం, కుల సమీకరణాల నిర్మాణాని కోసం ఊదరగొడితే ఈరోజు హైటెక్ సిటీలో నీళ్లు ఏడబడితే ఆడ నిలుస్తాయి. ఎందుకంటే సరైన మార్గాలను, సరైన రోడ్డు వ్యవస్థను, సరైన డ్రైనేజ్ వ్యవస్థను ఇప్పుడు హైటెక్ సిటీలో ఉందా అంటే లేదు. మళ్ళీ పునర్నిర్మించగలుగుతామా అంటే నిర్మించలేము. పెద్ద ఎత్తున ఖర్చుతో కూడిన పని. ఉన్నదాన్ని పీకేయాలి, కొత్తదాన్ని నిర్మించాలి. అమరావతిలో కూడా సేమ్ అలాగే చేసే ప్రయత్నం ఉంది. ఆంధ్ర ప్రజలంతా జాగ్రత్తగా ఉండండి, మేల్కొని మీరు నిర్మించే నిర్మాణాలను పరిపూర్ణంగా క్షుణ్ణంగా పరిశీలించి రాబోయే 30-40 ఏండ్ల తర్వాత పెరిగే జనాభాకు అనుకూలంగా ఇప్పుడు నిర్మించగలిగితే అప్పుడు ఇటువంటి సమస్యలు రావు. రోడ్ల మీద నీళ్లు నిలవడము, రోడ్లే సముద్ర చెరువులు కావడం.